రైతు సోదరులందరికీ ముందుగా జననీ సీడ్స్ కంపెనీ వారి తరపున హృదయపూర్వక నమస్కారాలండి. మనం ఈ రోజున నూతన హైబ్రిడ్ పత్తి విత్తనం గరుడ ఫీల్డ్లో ఉన్నాము. మనతో పాటు రైతులు ఉన్నారండి. రైతులు ఫీడ్బ్యాక్ చూద్దాము రండి. నమస్తే అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్న?
నమస్కారం. దాచపల్లి.
ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ పేరేంటి?
జననీ సీడ్స్ వారి గరుడ.
గరుడ. అన్న, ఇప్పుడు ఇది వచ్చేసి కొత్త రకం. మీరు ఫీల్డ్ పెడితే చూడటానికి వచ్చారు కదా?
అవును.
మీ మాటల్లో, రైతు మాటల్లో చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది అన్న ఈ వెరైటీ?
బాగుందండి.
పత్తి అయితే ఇంకా వేద్దాం వద్దనే పరిస్థితికి వచ్చింది.
ఓకే.
దీన్ని చూసినాక మళ్ళీ పత్తి
పత్తి
వేయాలనిపిస్తుంది.
వేయాలనే వేద్దామనే ఆలోచన వస్తుంది.
ఆలోచన ఆలోచన
ఇది చూస్తే పత్తి అంతరించిపోయే టైం ఇంకా వేద్దాం వద్దని గిట్టుబాటు కావట్లేదు అనే రకంలో చూస్తే ఈ రకం చూసి నాకు వెరైటీ మళ్ళీ వేద్దామనే ఆలోచన వస్తుంది.
అన్న, ఈ వెరైటీలో మీకు ముఖ్యంగా ఏమి నచ్చిందన్న?
కాపు చిక్కడి కాపు,
కాపు చిక్కడ కాపు, గుబ్బ
దగ్గర
గొప్ప సైజు బాగుంది పత్తి.
పగలటం కానీ, పత్తి పగలటం కానీ,
పత్తి పింజ కానీ బాగుందన్న.
పత్తి పగలడం కూడా బాగా నీట్గా ఉంది.
గింజ కానీ దగ్గర దగ్గర కాపు అంతా బాగానే ఉంది.
పుచ్చు లేకుండా బాగా
పగలటం కూడా పత్తి కూడా తెల్లగా గుబ్బలు గుబ్బలు పగులుతుంది.
కూర్చుందన్న ఏమన్నా?
లేదు,
పుచ్చేం లేదు దీంట్లో.
పుచ్చు లేదు.
అన్న, ఇప్పుడు మనం ఇప్పుడు వాతావరణ పరిస్థితుల్లో కొంచెం పత్తి అంటే ఎర్ర చెట్లు ఎక్కువ అవుతున్నాయి.
నాకు తగిలింది.
అవునవును.
ఆ పరిస్థితి మీకు ఏమైనా కనబడింది?
ఎర్ర చెట్లు కూడా దీంట్లో లేవు.
ఎర్ర
ఏంటి ఎర్ర
లేదు, అది కూడా లేదు,
చెట్లు కూడా లేవు,
ఒక్కటి కూడా లేదు ఎర్ర చెట్టు ఎక్కడ.
చెట్లు ఏం లేవు, ఎర్ర చెట్లు ఏం లేవు.
చివరి వరకు కూడా పుచ్చుకోడు లేదు.
లేదు.
పుచ్చుకోలేదు.
గింజ ఏమైనా లెక్క పెట్టారన్న? ఇదిగో అన్న, ఒక గింజ లెక్క పెట్టు. ఒక రెబ్బలు, ఇది 5 రెబ్బలు ఉన్నాయి. ఒకటి లెక్క పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9
8 ఉన్నాయి అబ్బా.
9, 10.
10. 8 ఉన్నాయా?
8
దాంట్లో 8 ఉన్నాయా?
8 ఉన్నాయి,
8 ఉన్నాయి.
దీంట్లో 9 10 ఉన్నాయిలే.
9 యావరేజ్
ఒక్కొక్క గింజలో యావరేజ్ చేసుకున్నా కానీ 8
అదేలే అదే
యావరేజ్ 8 ఉంటాయి.
నుంచి 10 గింజలు ఖచ్చితంగా ఉంటాయి.
10 గింజలు.
దానివల్ల కాటా వస్తుంది.
8 గింజలు.
మీరు
8.
అవును.
అది కూడా ఒకటి చూడండి. ఇంకా ఇంకా ఏమి నచ్చిందన్న మీకు ఈ వెరైటీలో?
పత్తి బాగా చిక్కడ కాపు, గుబ్బ సైజు బాగుంది,
సరే.
క్వాలిటీ కూడా బాగానే ఉంది, క్వాలిటీ కూడా బాగానే ఉంది.
ఇరవటానికి బాగా తేలిగ్గా క్వాలిటీగా బాగుంది.
రైతు సోదరులందరూ వేసుకోదగ్గ విత్తనమేనా ఇది?
అందరు వేసుకోవచ్చు.
ఇది
వేసుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నామన్న.
చేసుకోవచ్చు.
ఈ జననీ సీడ్స్ కంపెనీలో జననీ 555 ఒక వెరైటీ ఉంది.